హాయ్, హలో, నేను doctor Rajaram, consultant cardiologist, KIMS Sunshine Hospital, Begumpet, Hyderabad. ఈరోజు మన ప్రశ్న, గుండె బైపాస్ సర్జరీ లేదా స్టెంట్ అయిపోయిన తర్వాత ఎలాంటి ఆహార నియమాలు తీసుకోవాలి? ఆహార నియమాలు బైపాస్ సర్జరీ అయిన తర్వాత లేదా స్టెంట్ అయిపోయిన తర్వాత కానీ లేదా దానికంటే ముందు కానీ ఒకటే రకమైనటువంటి సలహాలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంటుంది. అంటే మనము ప్రైమరీ ప్రివెన్షన్ లేదా సెకండరీ ప్రివెన్షన్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంటాం. ఏది మన గుండె దానికి గుండె జబ్బులను నివారించే క్రమం లోపల. సో ఆహారపు అలవాట్ల లోపల మనకు బేసిక్గా మీ డైట్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది కావాల్సి వస్తుంది. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనకు ఒక forty to fifty percent of the times carbohydrates ఉండాలి మన ఫుడ్ లోపల. ఒక twenty to thirty percent of the energy from fats దాంట్లో ఉండాలి. ఒక twenty to twenty five percent of the times protein దాంతో కలిగినదై ఉండాలి. అంటే మన ఎనర్జీ రిక్వైర్మెంట్స్ ఎంతైతే ఉందో తెలుసుకొని, ఎనర్జీ రిక్వైర్మెంట్స్ ఎలా మారుతాయి, మన హైట్ వెయిట్ని బట్టి మారుతాయి. దాన్ని మనం బాడీ మాస్ ఇండెక్స్ అని చెప్పేసి అని అంటాం. మనం మన బిఎంఐని బట్టేసేసి, మన చేసే పనిని బట్టి, మన హైట్ వెయిట్ని బట్టేసి మన బాడీ ఎనర్జీ రిక్వైర్మెంట్స్ అనేది ఆధారపడి ఉంటాయి. ఇన్ జనరల్గా ప్రతి అడల్ట్స్కి నార్మల్ యాక్టివిటీస్ ఉండే నార్మల్ యాక్టివిటీస్ చేసే అడల్ట్స్కి ఒక two thousand to two thousand five hundred kilo calories అవసరం పడుతూ ఉంటుంటుంది ఎనర్జీ. ఎనర్జీలో క్యాల్కులేట్ చేసేస్తే, అంటే మనం ఈ ఫుడ్స్ అన్నిటినీ మనము డాక్టర్ దగ్గర వెళ్ళిన తర్వాత ఎనర్జీ లోపల క్యాల్కులేట్ చేస్తూ ఉంటుంటారు. ఈ ఎనర్జీ ఎక్కడ నుండి వస్తుంది అని అంటే మనం తీసుకునే ఫుడ్లో నుండి వస్తాయి. అంటే కార్బోహైడ్రేట్ల నుండి కానీ, ఫ్యాట్స్లో నుండి కానీ, లేదా ప్రోటీన్లో నుండి కానీ బేసిక్గా వస్తూ ఉంటుంటాయి. మిగతా ట్రేస్ ఎలిమెంట్స్ కూడా ఉంటుంటాయి, వైటమిన్స్ కూడా అవసరము. కొన్ని రకాల మూలకాలు అంటే ట్రేస్ ఎలిమెంట్స్ అన్నట్టు అవి కూడా మన బాడీకి ఈక్వల్లీ ఇంపార్టెంట్. మనం దాన్ని ఎక్కువగా దృష్టి పెట్టము, అవి ఆటోమేటిక్గా మన ఫుడ్లో నుండి వస్తూ ఉంటుంటాయి. చాలాసార్లు ninety nine point nine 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 percent of the times we get all those trace elements from our foods, regular foods. ముఖ్యంగా మన heart దానికి వచ్చేసే వరకు మనం ప్రాపర్గా ఇప్పుడు ఫుడ్ దాంట్లోకి వెళ్ళిందని అంటే మనకు చెడు చేసే దాంట్లోపల ఎక్కువగా మనం అంతకుముందు మాట్లాడుకున్నట్టుగా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ కాదు, it is the fats. అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోయి గుడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గడం వల్ల మనకు గుండె రక్తనాళాలలో బ్లాక్స్ అనేవి డెవలప్ అవ్వడం వల్ల మనకు heart attack అనేది వస్తూ ఉంది. కాబట్టి మనము దానిపైన దృష్టి పెట్టాల్సి వస్తుంది. అంటే దేనిపైన అంటే ఈ ఏదైతే కొలెస్ట్రాల్ బేసిక్గా ఈ ఫ్యాట్ డైట్ కన్జంప్షన్ అనేది మనకు హార్డ్లీ ఒక twenty to twenty five percent of the times మన టోటల్ ఎనర్జీ రిక్వైర్మెంట్స్ లోపల ఫ్యాట్స్ సరిపోతాయి. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము, more than fifty percent of the times మన బాడీ రిక్వైర్మెంట్ కంటే ఎక్స్ట్రాగా మనము ఈ ఫ్యాట్ డైట్స్ అనేది తీసుకుంటూ ఉంటుంటాం వేరియస్ రూపకంగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం బయట వెళ్ళినప్పుడు ఆల్ ఫ్రైడ్ ఐటమ్స్ అనేటివి తీసుకుంటూ ఉంటుంటాం. పైన మన బడ్డీ కొట్లలో కానీ బజ్జీలు కానీ అట్లాంటివన్నీ తీసుకుంటాం. అంటే అవన్నీ ఏంటి, అవన్నీ మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేసే ట్రాన్స్ ఫ్యాట్స్ అని చెప్పేసి అని అంటారు. సో ఈ ఫ్యాట్స్ అనేటి అబ్సల్యూట్లీ తగ్గించుకోవాలి. నెక్స్ట్ సాచురేటెడ్ ఫ్యాట్స్ కన్సంప్షన్ అనేది కూడా చాలా తగ్గాలి. ఎలాంటి ఫ్యాట్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు మనము అంటే మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ లేదా పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ పెంచుకోవాల్సి వస్తుంది మన డైట్ లోపల. అవన్నీ మనకి ఎక్కడి నుండి వస్తాయి? కొన్ని ఆయిల్స్ లోపల, మన రెగ్యులర్ ఆయిల్స్ లోపల రావచ్చు, కొన్నిసార్లు మన ఫుడ్ ఐటమ్స్ దాంట్లో కూడా కావచ్చు. సో మన రెగ్యులర్ ఆయిల్స్ దాంట్లోపల మంచి ఆయిల్స్ ఉంటాయి, మామూలు ఆయిల్స్ ఉంటాయి. బట్ అన్ని ఆయిల్స్ లోపల కొంత మంచి ఉన్నది, కొంత చెడు ఉన్నది. కాబట్టి ఏ బ్రాండ్ అయితే ఆయిల్ బాగుంటుందండి, ఏ ఆయిల్ బాగుంటుంది అని అంటే అన్ని ఆయిల్స్ దాంట్లో మంచి ఉంది, అన్ని ఆయిల్స్ దాంట్లో కొంత చెడు ఉన్నది. కాబట్టి నా సలహా ఏంటంటే మీకు నచ్చిన బ్రాండ్స్ ఓ నాలుగైదు ఎన్నుకొని వాటిని రొటేట్ చేస్తూ ఉంటుండండి. ఒక వంతు తర్వాత ఒక వంతు. సపోజ్ ఈసారి మీరు పల్లి నూనె వాడిందంటే ఇంకొకసారి సఫోలా వాడండి, ఇంకొకసారి ఆలివ్ ఆయిల్ వాడండి, ఇంకొకసారి క్యానోలా ఆయిల్, అట్లా మీ దీన్ని చేంజ్ చేసేస్తా వెళ్ళండి. దాని ద్వారా మీకు అన్ని రకాల మంచి ఆయిల్స్ అనేది మీ బాడీకి సరిపోయేంతగా తీసుకోండి. బట్ బేసిక్గా మీరు దృష్టి పెట్టాల్సింది క్వాంటిటీ దాని మీద, ఫ్యాట్స్ అనేవి తగ్గించడం వల్ల. ఓకే, అది ఫ్యాట్స్ దాని గురించి. నెక్స్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ డైట్ లోపల సాల్ట్ రిడక్షన్. సాల్ట్ అనేది మన ఇండియన్ డిషెస్ లోపల, మన ఇంట్లో మన మదర్ చేసే కర్రీ లోపల, అంటే మన బాయిల్డ్ కర్రీస్ అని అంటాం, not fried. So boiled curries లోపల ఏదైతే సాల్ట్ ఉంటుందో అది మన బాడీకి సరిపోతూ ఉంటుంటుంది. మన బాడీకి కూడా సాల్ట్ అనేది అవసరం. పూర్తిగా మానేసేస్తే మన బాడీ లోపల సోడియం లెవెల్స్ తగ్గిపోయి దుష్పరిణామాలు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు అది ప్రాణాంతకంగా కూడా తయారవుతూ ఉంటుంటుంది. కాబట్టి సాల్ట్ని పూర్తిగా మానేయద్దండి. మన బాడీకి ఎంత అవసరం సాల్ట్ అని అన్నది అంటే మనకు కనీసం five grams of the regular salt, అంటే సోడియం క్లోరైడ్, అది సరిపోతుంది మనకు అది. So five grams per head per day ఇది మనము సాల్ట్ రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఆ ఫైవ్ గ్రామ్స్ ఎక్కడ ఉంటుంది అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన ఇంట్లో కర్రీస్ ఏదైతే మన మదర్ తయారు చేస్తామో ఆ కర్రీస్ లోపల అందరూ తినే దాంట్లో లోపల మనము తింటే సరిపోతుంది. మనం దాన్ని ఎక్స్ట్రా తగ్గించుకోవాల్సిన అవసరం లేదు, అది సరిపోతుంది. అంటే మరీ ఎక్స్ట్రా వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే తప్ప అదర్వైజ్ రెగ్యులర్గా నార్మల్ సాల్ట్ అనేది ఏదైతే ఉందో అది సరిపోతుంది. ఎక్స్ట్రా సాల్ట్ అనేది తీసుకోవాలి. ఎక్స్ట్రా సాల్ట్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే సపోజ్ మీరు తినేటప్పుడు మీరు పచ్చడి వేసుకుంటానని అంటారు. పచ్చడి లోపల ఓ సగం సాల్ట్ ఉంటుంటే సగం మీకు ఆ కారానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏదైతే ఉంటుందో అది జరుగుతుంది. ఎందుకు సాల్ట్ వేస్తారు అందులోపల అని అంటే ఏ పదార్థమైనా కూడా ఎక్కువ కాలం నిలువ ఉండాలి అని అంటే సాల్ట్ అనేది యాజ్ ఎ ప్రిజర్వేటివ్గా వాడబడుతుంటుంది. అందుకోసం అని చెప్పేసి అని బ్లైండ్ రూల్ చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికీ ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఉన్నటువంటి ఫుడ్స్ అంటే మీరు సపోజ్ ఈ పదార్థం తయారు చేసారు, దీన్ని ఒక వారం రోజులకో పది రోజులకో పదిహేను రోజుల తర్వాతనో మన ఇంట్లో పెట్టేసుకొని మనం ఎప్పుడంటే అప్పుడు తినచ్చు అని అన్నదంటే అందులోపల సాల్ట్ ఎక్కువ ఉన్నట్టు లెక్క. అలాంటి పదార్థాలను మీరు వాడకూడదు. ఏ పదార్థం అయితే ఫ్రెష్లీ మేడ్ ఫుడ్ ఏదైతే ఉంటుందో అది తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో సాల్ట్ అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ షుగర్స్ అనేటి మొత్తం తగ్గించేసేసేస్తే మంచిదండి.
షుగర్స్ అనేటి ఎంత తగ్గించేసేసేస్తే అంత మంచిది మీకు. ఎందుకనంటే దాని ద్వారా అన్నెసెసరీలీ మీకు ఎక్స్ట్రా క్యాలరీస్ అనేటి పడతా ఉంటుంటాయి for no reason for no reason. కాబట్టి షుగర్స్ కానీ, ఏరేటెడ్ డ్రింక్స్, ఈ కూల్ డ్రింక్స్ అది ఇదంతా ఉంటుంటుంది కదా, అవి కానీ, ఈ కూల్ డ్రింక్స్లలో విపరీతమైన షుగర్ ఉంటుంటుంది. సో తప్పనిసరిగా ఇలాంటి వాటిని అంటే ఏరేటెడ్ డ్రింక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ఈ షుగర్స్ కానీ, స్వీట్నర్స్ కానీ, స్వీట్స్ కానీ ఇలాంటివన్నీ మానేసేయడం వల్ల బాగుంటుంటుంది. నెక్స్ట్ డైట్స్లోకి వచ్చేటలకు మన ఫుడ్ లోపల వెజిటేబుల్స్ ప్లస్ మనకు ఈ నట్స్, బీన్స్, గ్రెయిన్స్, సో ఇవన్నీ ఉండేటట్టుగా చూసుకోవాలి. Green leafy vegetables are more preferred. ఒకవేళ మీరు నాన్ వెజ్ తీసుకోదలుచుకున్నదంటే ఎగ్ వైట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే వైట్ మీట్ అంటే చికెన్ ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. Red meat is absolutely no, అంటే మీరు రెడ్ మీట్ అనేది తీసుకోవద్దు. అంటే ఈ మటన్ లాంటిది ఉంటుంది కదా, అలాంటి బీఫ్, పోక్, ఆ తర్వాత ఈ మటన్ అలా దానికి సంబంధించిన పదార్థాలు కూడా మీరు పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది. ఫిష్ తీసుకోవచ్చు, అది వైట్ మీట్ కిందకి వస్తూ ఉంటుంటుంది కాబట్టి white meat you can take. So అది మనకు నాన్ వెజ్ ప్లస్ ఈ వెజిటబుల్స్ దాంట్లోపలికి వచ్చేసే వరకు. నెక్స్ట్ మీ దాంట్లోపల మీ లైఫ్ స్టైల్ దాంట్లోపల absolutely no smoking, absolutely no alcohol, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అలాగే మీ లైఫ్ స్టైల్ లోపల డైలీ ఒక half an hour walking is a must for you. Half an hour thirty minutes five days in a week is enough. అది మనకు మోడరేట్ ఇంటెన్సిటీ దాంతో ఆ ఎక్సర్సైజ్ అనేది చేయాల్సి వస్తుంది. మోడరేట్ ఇంటెన్సిటీ అని ఎప్పుడు అంటాము మనము అంటే కనీసం మన హార్ట్ రేట్ అనేది fifty five to seventy five percent of the our total target heart rate దాంట్లోపల దాని ప్రకారం నడవాలి. అంటే అప్రాక్సిమేట్లీ మీరు నడుస్తున్నప్పుడు మీకు ఆయాసం వస్తూ ఉంటుండాలి, బట్ అప్పుడు ఒక వర్డ్ ఇప్పుడు ఒక వర్డ్ మాట్లాడేసుకోవచ్చు, పూర్తిగా మాట్లాడడానికి అవకాశం ఉండదు. అలాంటి ఎక్సర్సైజ్ని మనం మోడరేట్ ఎక్సర్సైజ్ అని అంటాం మనం. విగరస్ ఎక్సర్సైజ్ అని ఎప్పుడు అంటాము అంటే కనీసం మీరు మాట్లాడలేరు. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మీరు ఆగేసి ఏదైనా అయిందని అంటే ఓ నిమిషం ఆగితే తప్ప మాట్లాడలేని పరిస్థితి, అప్పుడు విగరస్ ఎక్సర్సైజ్ అంటే రఫ్లీ చెప్తా ఉన్నాను నేను మీకు. సో అలాంటి మోడరేట్ ఎక్సర్సైజ్ చేసుకోవాల్సి వస్తుంది. లేదా వాకింగ్ లోపల మీరు అప్రాక్సిమేట్లీ ఏమంటాం మనం మోడరేట్ ఎక్సర్సైజ్ అని అంటే ఒక వన్ అవర్ లోపల మీరు ఒక five to six kilometres cover చేసేసేస్తే moderate exercise అవుతుంది. అలాగే ఒక వన్ అవర్ లోపల కేవలం టూ కిలోమీటర్స్ మాత్రమే కవర్ చేసేసేస్తే అది మోడరేట్ ఎక్సర్సైజ్ కాదు, మామూలు లైట్ ఎక్సర్సైజ్ కిందనే వస్తుంది. అది మన హార్ట్ హెల్తీకి పెద్దగా అది పని చేయదన్నమాట. సో వాకింగ్ అనేది ఈక్వల్లీ ఇంపార్టెంట్. ప్లస్ మీ బాడీ వెయిట్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా మీ బిఎంఐ అనేది eighteen point five to twenty four point nine మధ్య లోపల ఉండడం అనేది ఐడియల్ వెయిట్ అని అనేది. సో ఐడియల్ వెయిట్ అనేది మీరు మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎప్పుడైనా కూడా మీ హైట్కి తగ్గ వెయిట్, దాన్ని బిఎంఐ ద్వారా మీరు ఇంటర్నెట్ లోపల వెళ్ళేసి మీ బిఎంఐ, మీ హైట్ వెయిట్ ఎంటర్ చేసేస్తే మీ బిఎంఐ ఎంతనో వస్తుంది. If you are above your levels అంటే మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ ఉన్నది అని అంటే ఓవర్ వెయిట్గా భావించమని, ఇంకా ఎక్కువ ఉన్నదంటే ఒబేసిటీ అని చెప్పేసి అని చెప్తా ఉంటుంటాం. దానికి ఒక సింపుల్ రూల్ ఏంటిది అని అంటే మీ నడుము పైన ఒక టేప్ మీ పిల్లల దగ్గర నుండి మీ పిల్లల కంపాస్ బాక్స్లో నుండి ఒక టేప్ తీసేసేసుకోండి, ఇట్లా పెట్టి చూసేసుకోండి. మేల్స్కి అయితే ఉంటేనేమో more than ninety is abnormal, ఫీమేల్స్కి అయితే ఉంటేనేమో more than eighty centimeters is abnormal. అలా మీ బాడీని మెయింటైన్ చేసుకోవడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఈ ఫుడ్ దాని విషయంలో మనం మనం ఇంతకుముందు చేసేసుకోవడాలు కానీ, ముఖ్యంగా మనం ఈ సందర్భంలో post and post bypass surgery medicines చాలా ఇంపార్టెంట్. మీకు మెడిసిన్స్ మీ డాక్టర్ గారు ఎట్లా చెప్తే అలా మందులు కరెక్ట్గా వాడుకున్నచో మీకుండే రిస్క్ని మనం మ్యాక్సిమం తగ్గించడానికి అవకాశం అనేది ఉంటుంటుంది. Thank you.